ఈ నెల పదహారున లోక్సభలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. లోక్సభలో కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ బిల్లును ప్రవేశపెట్టనున్నారు. ఇప్పటికే సభ ముందుకు ఈ రెండు బిల్లుల కాపీలు తీసుకువచ్చారు. రామ్నాథ్ కోవింద్ సారథ్యంలోని ఉన్నత స్థాయి కమిటీ నివేదిక ఆధారంగా Jamili ఎన్నికల ప్రణాళికను అమలు చేయడానికి మూడు బిల్లుల ముసాయిదాలను సిద్ధం చేయగా గురువారం కేంద్ర కేబినెట్ రెండు బిల్లులకు ఆమోదం తెలిపింది. స్థానిక సంస్థల ఎన్నికలను Jamili ఎన్నికల ప్రక్రియలో కలిపే రాజ్యాంగ సవరణ బిల్లును పెండింగ్లో పెట్టింది. తాజాగా ఈ నెల పన్నెండున Jamili ఎన్నికల బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ నెల పదహారున లోక్సభలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. లోక్సభలో కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ బిల్లును ప్రవేశపెట్టనున్నారు. ఇప్పటికే సభ ముందుకు ఈ రెండు బిల్లుల కాపీలు తీసుకువచ్చారు. రామ్నాథ్ కోవింద్ సారథ్యంలోని ఉన్నత స్థాయి కమిటీ నివేదిక ఆధారంగా Jamili ఎన్నికల ప్రణాళికను అమలు చేయడానికి మూడు బిల్లుల ముసాయిదాలను సిద్ధం చేయగా గురువారం కేంద్ర కేబినెట్ రెండు బిల్లులకు ఆమోదం తెలిపింది. స్థానిక సంస్థల ఎన్నికలను Jamili ఎన్నికల ప్రక్రియలో కలిపే రాజ్యాంగ సవరణ బిల్లును పెండింగ్లో పెట్టింది. తాజాగా ఈ నెల పన్నెండున Jamili ఎన్నికల బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. వన్ నేషన్ వన్ ఎలక్షన్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం బిల్లును ప్రవేశపెట్టే అవకాశాలను ఈ నేపథ్యంలో దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సవీన్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సవీన్,
పార్లమెంటు శీతాకాల సమావేశాలు ప్రారంభమైన ప్రారంభమైనప్పటి నుంచి Jamili ఎన్నికల అంశం చుట్టే జాతీయ రాజకీయాలు నడుస్తున్నాయని చెప్పుకోవచ్చు. తాజాగా కేంద్ర కేబినెట్ Jamili ఎన్నికల బిల్లును బిల్లుకు కేబినెట్ ఆమోద ముద్ర వేయడంతో అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో రెండు ఉభయ సభల్లో Jamili ఎన్నికల బిల్లును కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతోంది. ఈ మేరకు సోమవారం రోజున లోక్సభలో కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ Jamili ఎన్నికల బిల్లును మొదట లోక్సభలో ప్రవేశపెడతారని పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా Jamili ఎన్నికల్లో భాగంగా ఇప్పటికే మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆ కమిటీ పూర్తి స్థాయిలో రాజకీయ పార్టీలు అదేవిధంగా అన్ని రకాల కమిటీలతో అధికార యంత్రాంగంతో చర్చించి Jamili ఎన్నికల ముసాయిదా బిల్లును తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక రూపంలో అందజేసింది. ముఖ్యంగా నలభై రెండు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అభిప్రాయాలను కూడా తీసుకున్నారు. ఇందులో ముప్పై ఐదు రాజకీయ పార్టీలు ఆ Jamili ఎన్నికలకు ఆమోద ముద్ర వేయగా మిగిలిన పదిహేను రాజకీయ పార్టీలు వ్యతిరేకించాయి. ముఖ్యంగా ఇండియా కూటమి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీతో పాటు ఆమ్ ఆద్మీ పార్టీ, సిపిఎం, సిపిఐ పార్టీలతో సహా మిగిలిన రాజకీయ పార్టీలు Jamili ఎన్నికలను వ్యతిరేకిస్తుండగా ఆ బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలతో పాటు ఇతర ప్రాంతీయ పార్టీలు సైతం ఆ Jamili ఎన్నికలను స్వాగతిస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. అయితే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే ఇటు తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్ లో చూసుకుంటే ప్రస్తుతం ఏపీలో అధికారంలో ఉన్నటువంటి కూటమి పార్టీ, కూటమికి నేతృత్వం వహిస్తున్న తెలుగుదేశం పార్టీ కావచ్చు, అటు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైసీపీ గతంలో Jamili ఎన్నికలను స్వాగతించాయి, కేంద్ర ప్రభుత్వానికి Jamili ఎన్నికల విషయంలో మద్దతు తెలిపాయి. అదేవిధంగా తెలంగాణలో గతంలో అధికారంలో ఉండి ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సైతం Jamili ఎన్నికలను మొదట స్వాగతించింది. సోమవారం లోక్సభలో Jamili ఎన్నికల బిల్లు ప్రవేశపెడుతున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా Jamili ఎన్నికల అంశంపై ప్రధానమైన చర్చ జరుగుతోంది. ప్రధానంగా ఆ రాష్ట్రాల అసెంబ్లీలకు అటు లోక్సభకు ఒకటేసారి ఎన్నికలు నిర్వహించాలి, దీని ద్వారా ఆర్థిక సమతుల్యాన్ని పాటించవచ్చు. మరోవైపు ఎన్నికల కోడ్ అడ్డంకి విషయంలో, అభివృద్ధి విషయంలో ఆ ఇబ్బందులు తలెత్తకుండా ఉంటుందనేది ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం చెప్తూ వస్తోంది. మోడీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే నినాదాన్ని తెరపైకి తీసుకొచ్చి Jamili ఎన్నికల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. ఎట్టకేలకు రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫార్సు తర్వాత ఈ నెల పన్నెండవ తేదీన కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేయడంతో అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో Jamili ఎన్నికల బిల్లును ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వం ఆమోదం పొందించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఒక ప్రధానమైన అంశం ఏంటంటే అటు లోక్సభలో కావచ్చు ఇటు రాజ్యసభలో Jamili ఎన్నికల బిల్లు ఆమోదం పొందాలంటే ఇది రాజ్యాంగ సవరణతో కూడినటువంటి బిల్లు కాబట్టి రెండు బై మూడో వంతు సభ్యుల అవసరం ఉంటుంది. లోక్సభలో ఐదు వందల నలభై మూడు మంది సభ్యులు ఉన్నారు కాబట్టి దాదాపు మూడు వందల నలభై మందికి పైగా సభ్యులు Jamili ఎన్నికల బిల్లుకు ఆమోద ముద్ర వేయాల్సి ఉంటుంది. కానీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కూటమికి ఇతర పార్టీలతో కలిసి రెండు వందల తొంభై నాలుగు మంది సభ్యుల మద్దతు ఉంది కాబట్టి మిగిలిన సభ్యుల మద్దతు ఏ విధంగా కూడగడుతుంది? మిగిలిన సభ్యులు ఇతర పక్షాలకు సంబంధించిన సభ్యులు గైర్హాజరైతే మాత్రం సునాయాసనంగా రెండు బై మూడో వంతు మెజారిటీతో ఈ బిల్లు గట్టెక్కుతుంది. అటు రాజ్యసభలో కూడా ఇదే ఇదే విధమైన ప్రక్రియ చేయాల్సి ఉంటుంది. మరోవైపు విపక్షాలు మాత్రం Jamili ఎన్నికలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. సమా సమైక్య సహకార స్ఫూర్తికి Jamili ఎన్నికల అంశం అడ్డంకిగా మారుతుంది. అసెంబ్లీలకు పార్లమెంటుకు ఒకటేసారి ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు నిర్వహిస్తే ఏదైనా రాష్ట్ర అసెంబ్లీకి సంబంధించి అక్కడ రాజకీయంగా అనిశ్చితి ఏర్పడి రాష్ట్ర ప్రభుత్వం రద్దు అయితే రాష్ట్రపతి పాలన విధించాల్సి ఉంటుంది. ఎక్కువ కాలం పాటు రాష్ట్రపతి పాలన విధిస్తే అది దేశ సమాఖ్య సహకార స్ఫూర్తికి విరుద్ధం అంటూ విపక్ష రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. అయితే సోమవారం లోక్సభలో ఈ బిల్లు ప్రవేశపెట్టుతున్న నేపథ్యంలో బీజేపీ ఏ విధంగా వ్యవహరించి రెండు బై మూడో వంతు మెజారిటీతో బిల్లును గట్టెక్కిస్తుంది, విపక్షాలు ఏ విధంగా వ్యవహరిస్తాయి, దేశవ్యాప్తంగా Jamili ఎన్నికల అంశం చుట్టూనే రాజకీయం తిరుగుతుందని చెప్పుకోవచ్చు. Jamili ఎన్నికల బిల్లు ఇప్పుడు లోక్సభలో రాజ్యసభలో పాస్ అయినప్పటికీ దేశవ్యాప్తంగా కుల జనాభా లెక్కల సేకరణ పూర్తి కావాలి. ఆ తర్వాత మహిళా రిజర్వేషన్ల బిల్లు Jamili బిల్లు అమలు కావాలి. అదేవిధంగా దేశవ్యాప్తంగా డీలిమిటేషన్, అటు లోక్సభ నియోజకవర్గాల డీలిమిటేషన్ జరగాలి, తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏపీ తెలంగాణకు సంబంధించి డీలిమిటేషన్ జరిగి ఇదంతా పూర్తయితేనే Jamili ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తుంది కేంద్ర ప్రభుత్వం అనేది ఒక స్పష్టత వచ్చే అవకాశం మాత్రం మనకు కనబడుతుంది. కేంద్ర ప్రభుత్వ అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిదిలో Jamili ఎన్నికలు నిర్వహించాలనేది కేంద్ర ప్రభుత్వ ఉద్దేశంగా మనకు కనపడుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ మే నెలలో సాధారణంగా మరోసారి దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. కానీ ముందుగానే కేంద్ర ప్రభుత్వం Jamili ఎన్నికలు నిర్వహించాలనే ఆలోచనలో ఉన్నట్లుగా ఉంది. ఇది ఏ మేరకు సాధ్యపడుతుంది అనేది రాబోయే రోజుల్లో మనకు స్పష్టమవుతుంది.
Right, thank you Sabeen.